అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. కేరళలో సిపిఎం అనుబంధ విద్యార్థి సంఘం భారత విద్యార్థి సమాఖ్య ఎస్ఎఫ్ఐ కార్యకర్త స్థాయి నుంచి జునా అఖాడాలో మహామండలేశ్వర దాకా స్వామి ఆనందవనం భారతి సాగించినటువంటి ఆధ్యాత్మిక యాత్ర ఆద్యంతం ఆసక్తికరమైంది. ఆదిశంకరాచార్య జన్మించినటువంటి గడ్డ నుంచి సనాతన ధర్మాన్ని ఊతంగా చేసుకుని వచ్చినటువంటి స్వామి ఆనందవనం భారతికి జనవరి 26న ప్రయాగరాజ్లో మహామండలేశ్వర్ హోదాని జునా అఖాడా అధిపతి స్వామి అవధేశానందగిరి అప్పజెంపారు. సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే ఉత్తర భారతదేశంలో హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం యోధులైన సాధువులకు శిక్షణ కోసమని అఖాడా వ్యవస్థని నెలకొల్పారని తెలుస్తా ఉంది. ప్రస్తుతం ప్రతిదాన్ని తాను ఆమోదిస్తున్నట్టు, అన్నిటినీ సమానంగా చూస్తున్నట్టు మహామండలేశ్వర్గా అవతరించినటువంటి స్వామి ఆనందవనం తెలిపారు. గతంలో ఇలా ఉండడం తనకు సాధ్యమయ్యేది కాదని అన్నారు. స్వామి ఆనందవనం అసలు పేరు పి సలీల్. కేరళలో ఉన్నటువంటి త్రిశూల్ జిల్లా చెలకుడిలో జన్మించారు. తండ్రి మాధవన్ మధుర్ కోట్స్ కంపెనీలో ఉద్యోగి, తల్లి ఆనందవల్లి టీచర్. త్రిశూరులో శ్రీ కేరళవర్మ కాలేజీలో డిగ్రీ పీజీ విద్యార్థిగా ఉన్నప్పుడు ఆయన ఎస్ఎఫ్ఐ యూనిట్ కార్యదర్శిగా, ప్రాంత అధ్యక్షుడిగా, ఆ తర్వాత జిల్లా ఆఫీస్ బేరర్గా, జిల్లా ఉపాధ్యక్షుడిగా వ్యవహరించారు. అప్పట్లో తనపై ఉన్నటువంటి పోలీస్ కేసుల నుంచి బయటపడడానికి, ముందస్తు బెయిల్ పొందడానికి కొన్నాళ్లు సొంత ఊరికి దూరంగా ఉండాల్సి వచ్చిందని స్వామి ఆనందవనం తెలిపారు. దాంతో 2001లో తొలిసారిగా తాను కుంభమేళాను చూడడానికి వచ్చినట్టు చెప్పారు. కుంభమేళా తనకి ఒక అనూహ్యమైనటువంటి అనుభూతిని ప్రసాదించిందని తెలిపారు. 6 రోజుల పాటు పవిత్ర గంగానది తీరాన బస చేసినట్టు చెప్పారు. 2 మూటల గడ్డిని పరుపుగా చేసుకుని రాత్రిపూట దానిపైన నిద్రించేవాడిని తెలిపారు. అలాగే దోమకాటు నుంచి తప్పించుకోవడానికి ఆవు పేడతో చేసినటువంటి పిడకలను వాడినట్టుగా చెప్పారు. చదువైపోయిన తర్వాత మలయాళ దినపత్రికలో జర్నలిస్టుగా ఆయన చేరారు. ఆ సమయంలోనే స్వామి ఆనందవనం హరిద్వార్, వారణాసి, రిషికేశ్, అట్లాగే హిమాలయాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను తరచుగా సందర్శిస్తుండేవారు. ఆ సమయంలో ఆశ్రమాల్లో బస చేస్తుండేవారు. క్రమంగా ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తిని పెంచుకున్నారు. ఆధ్యాత్మిక విషయాల గురించి పుస్తకాల్లో చదివి తెలుసుకున్న దానికంటే మరింత ఎక్కువగా తెలుసుకోవాలని ఆకాంక్షించారు. ఆధ్యాత్మికతని వివేచనా శక్తి కలిగినదిగా స్వామి ఆనందవనం తెలిపారు. ఎప్పుడైతే మనం విషయాలని సకారణంగా, సహేతుకంగా అర్థం చేసుకోగలుగుతామో దాన్నే మనం ఆధ్యాత్మికత అని పిలుస్తామని ఆయన అన్నారు. వ్యక్తిని సరిచేసి రక్షించేది శాస్త్రం అవుతుందని తెలిపారు. ఆశ్రమంలో పత్రిక కోసం సందీపానందగిరితో కలిసి పనిచేసినట్టు తెలిపారు. తద్వారా తన ఆధ్యాత్మిక యాత్ర మరింత పురోగతిని సాధించిందని చెప్పారు. ఈ దిశగా తన ప్రయాణాన్ని విరమించుకోవాలంటూ తన పాత కామ్రేడ్ల నుంచి కానీ కుటుంబ సభ్యుల నుంచి కానీ ఎలాంటి ఒత్తిడి రాలేదని తెలిపారు. జర్నలిస్ట్గా పనిచేస్తున్నప్పుడు ఆయన కొంతకాలం గృహస్థాశ్రమంలో కూడా ఉన్నారు.
బాల్యం, కౌమారం, గృహస్థు, వానప్రస్థం ఇలా ఒకరు జీవితంలో ఏ ఆశ్రమంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు సాధువుగా మారొచ్చు, దానికి ఎలాంటి నిషేధం లేదు అని ఆయన వెల్లడించారు. 2013 కుంభమేళా సందర్భంగా ఆయన జునా అఖాడాకి చాలా దగ్గరయ్యారు. అప్పుడు ఆయనకు ఓ సాధువు మార్గదర్శనం చేశారు. ఆ సమయంలో తాను కఠోరమైనటువంటి శిక్షణ పొందానని, కఠోరమైన సాధన చేశానని స్వామి ఆనందవనం తెలిపారు. అందులో భాగంగా హిమాలయ మంచు పర్వతాలపైన సుదీర్ఘ కాలం పాటు ఒంటికాలిపైన నిలబడాలని తనను ఆదేశించేవారని చెప్పారు. అలాగే నదీ నదాలు, అడవులను దాటుకుంటూ యావత్ భారతదేశంలో తీర్థయాత్ర చేసినట్టు చెప్పారు. 2018లో దాదాపు 4 లక్షల మంది సభ్యులతో కూడినటువంటి జునా అఖాడా నుంచి నాగా సాధువు దీక్షని తాను పొందినట్టు చెప్పారు. హిందూ ధర్మ పరిరక్షణకి తాము కట్టుబడి ఉన్నామని, అందరినీ తరతమ భేదం లేకుండా సమదృష్టితో చూస్తామని స్వామి ఆనందవనం చెప్పారు. ఆయన మహామండలేశ్వర్ హోదాలో కేరళలో ఉన్నటువంటి కొట్టరక్కరలో అవధూత ఆశ్రమం నుంచి విధులు నిర్వర్తిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.